Hello friends, welcome back to our channel. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల బస్సుల్లో ప్రయాణం చేసి ఉంటారు. కానీ బీర్ బస్సులో ప్రయాణం చేస్తారా? బీర్ బస్ అంటే బస్సులో బీర్లు ఉంటాయా అనే అనుమానం వస్తుందా? బస్సులో బీర్ తాగుతూ ప్రయాణం చేయొచ్చా? బీర్ బస్సులో తాగి వెళ్ళొచ్చా అని అడిగితే అందుకు కండిషన్ ఉందని చెప్తున్నారు. చెన్నై నుంచి పుదుచ్చేరికి ఒకరోజు ట్రిప్ తిరుగు ప్రయాణం కోసం కొత్త బస్సు సర్వీసు ప్రారంభం కానుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. చెన్నైలో నివసిస్తున్న చాలా మంది పౌరులు ఒకరోజు సరదాగా పాండిచ్చేరిని సందర్శించాలని కోరుకుంటారు. వారాంతాల్లో అలా సరదాగా గడిపే పౌరులు ఎందరో ఉన్నారు. వారిలో వారిని లక్ష్యంగా చేసుకుని పుదుచ్చేరికి చెందిన ఓ కంపెనీ కొత్త సర్వీసును అందించాలని నిర్ణయించింది. పుదుచ్చేరిలో కాటమరన్ బ్రూయింగ్ కో పాండి అనే కంపెనీ పనిచేస్తోంది. ఈ సంస్థ చెన్నై నుంచి పుదుచ్చేరికి బీర్ బస్ అనే కొత్త టూరిజం ప్రాజెక్టును ప్రవేశపెట్టింది. త్వరలోనే ఈ బీర్ బస్ సర్వీస్ ప్రారంభం కానుందని ప్రకటించింది. చెన్నై నుంచి పుదుచ్చేరికి ఒకరోజు పర్యటనకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ బీర్ బస్లో రకరకాల ఫుడ్స్ తింటూ పుదుచ్చేరి అందాలను ఆస్వాదించొచ్చు. అదే సమయంలో ఇది బీర్ బస్ కాబట్టి బస్సులో ఎవరూ మద్యం తాగలేరు అని అనుకోకండి. దీనికి నియంత్రణ కూడా ఉంది. ఈ విషయమై సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ బీర్ బస్ అని పిలుస్తున్నందున బస్సులో ఆల్కహాల్ వంటివి తాగవచ్చని ఎవరూ అనుకోవద్దని, బస్సులో బీర్ తాగడానికి అనుమతించబోము అని స్పష్టం చేశారు. అయితే పుదుచ్చేరి ప్రభుత్వం ఆమోదించిన స్థలంలో బస్సు ఆగుతుంది. అక్కడ బీర్ను అనుమతిస్తామని చెప్పారు. చెన్నై నుంచి రోజు ముప్పై ఐదు నుంచి నలభై మంది పర్యాటకులను పుదుచ్చేరికి తీసుకువెళ్లి తిరిగి చెన్నైకి తీసుకొస్తారు. దీనికి సంబంధించిన బుకింగ్ కూడా ప్రారంభమైందని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు పుదుచ్చేరి రాష్ట్రంలో పర్యాటకులను ఆకర్షించడానికి వివిధ ఆకర్షణీయమైన కార్యక్రమాలను నిర్వహిస్తాయి. ఈ క్రమంలోనే చెన్నై నుంచి పుదుచ్చేరికి బీరు బస్సును ప్రవేశపెట్టింది. గత వారం పుదుచ్చేరిలోని క్రిమాంబాక్కం ప్రాంతంలోని కట్కుప్పంలోని ఒక ప్రైవేటు డ్రైవ్ త్రూ బార్ యువ మద్యపాన ప్రియులను ఆకర్షించడానికి మహిళలకు ఈరోజు ఒకరోజు మాత్రమే మద్యం ఉచితమని ప్రకటించడం గమనార్హం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.